హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ ఉగాది అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఉగాది సందర్భంగా మీ కెరియర్ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మా హెల్త్ పరంగా ఎలా ఉంటుంది, మనీ పరంగా ఎలా ఉంటుంది అనేది అయితే చెప్తానండి. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్కి ఈ ఈ సంవత్సరం హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది, మనీ పరంగా ఎలా ఉండబోతుంది, కెరియర్ పరంగా ఎలా ఉండబోతుంది? Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ యొక్క కెరీర్ ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఫస్ట్ చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క కెరీర్ ఎలా ఉంటుంది, మా వ్యూవర్స్ యొక్క కెరీర్ ఎలా ఉండబోతుంది ప్లీజ్ యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క కెరీర్ ఎలా ఉండబోతుంది? Dear universe, spirit guidance, angels, ఇప్పుడు హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది మా వ్యూవర్స్కి? Dear universe, spirit guidance, angels, health పరంగా మా వ్యూవర్స్కి ఇప్పుడు ఎలా ఉండబోతుంది? Dear universe, spirit guidance, angels, health పరంగా హెల్త్ పరంగా మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది ఈ ఇయర్ ప్లీజ్ మాకు చెప్పండి యూనివర్స్. హెల్త్ పరంగా ఈ ఈ ఈ ఇయరు ఎలా ఉండబోతుంది మా వ్యూవర్స్కి? హెల్త్ పరంగా ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది? Dear universe, spirit guidance, angels, money పరంగా ఈ ఇయర్ మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్కి ఈ ఇయర్ మనీ పరంగా ఎలా ఉండబోతుంది? ఈ ఇయరు మా వ్యూవర్స్కి మనీ పరంగా ఎలా ఉండబోతుంది? మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ప్లీజ్ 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 మాకు క్లారిటీ ఇవ్వండి. ఓకే ఓకేనండి. ఇప్పుడైతే ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో అందరికీ ఇది వర్తిస్తుంది, పైల్స్ ఏం కాదు. ఫస్ట్ కెరీర్ అయితే చెప్తాను, మీ కెరీర్ అనేది ఎలా ఉంటుందో. Nine of wands, five of cups, three of pentacle. ఓకేనండి. మీ కెరియర్ పరంగా అయితే మీరు చాలా సక్సెస్ని అయితే చూడబోతున్నారండి. మీరు ఎప్పటి నుంచో ఒకటి ఆ గోల్ని పెట్టుకొని ఆ గోల్ని రీచ్ అవ్వడానికి మీరైతే చూస్తున్నారండి. అది ఎప్పటికవుతుందా అని అలా అంటే ఒక ఇంకా ఇది ఎప్పటికవుతుంది అన్నట్టు కూడా మీరు ఆలోచిస్తున్నారండి. ఇది అవదేమో, ఇంతేనేమో అన్నట్టు కూడా కెరియర్లో అయితే దేని గురించి ఒక జాబ్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, దేని పరంగా అయినా అవ్వచ్చు అండి. కెరీర్ అంటే ఇక్కడ ఇక్కడ మాత్రం మీరు దేనికో ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ చాలా చాలా పెట్టి అలసిపోయి ఉన్నారనమాట. చాలా నిస్పృహతో కూడా ఉన్నారు. ఇది వస్తుందా, ఇంకా మనకి ఇది అవుతుందా లేదా అన్నట్టు దిగులుగా కూడా ఉన్నారండి మీరు. కానీ మీకు ఈ సంవత్సరం అది రాబోతుందండి. ఆ కెరియర్లో మీరు ఏదైతే ఇది అయిపోయింది ఇంకా రాదు అని అనుకుంటారో ఆ పీడించే ఏదైతే ఉందో శని లాంటిది అదైతే ముగుస్తుందండి ఇక నుంచి. ఈ ఇదేదైతే ఉందో మీకు స్ట్రెస్నిచ్చి పెయిన్నిచ్చి ఏదైతే అవదు అని డిలే పడిపోయి ఉన్నారో బాగా దాని గురించే కెరియర్లో ఒక గోల్ పెట్టుకొని ఆలోచించి ఆలోచించి అది ఎప్పటికి సక్సెస్ వస్తుందని ఏదైతే మీరు ఆలోచించి ఒక గోల్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం నిరాశ ఉన్నారో అదైతే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. మీకు కెరీర్లో అయితే చాలా సక్సెస్ ఉంది, గ్రోత్ ఉంది. మీరు ఏదైతే దాని గురించి ఎదురు చూస్తున్నారో అది ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుందండి. మీకు ఇది ఎవరికైతే రెజనేట్ అయిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనీ పరంగా అయితే చూద్దామండి. ఆహా, హెల్త్ పరంగా, సారీ సారీ ఇది హెల్త్ పరంగా. Okay, ten of pentacle, eight of cups, the chariot. Okay, health పరంగా అయితే బాగానే ఉందండి మీకు. కానీ కొన్ని చిన్న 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 డిస్టర్బెన్స్, హెల్త్ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. మరి ఇది ఎవరికి రెజనేట్ అవుద్దో వాళ్ళైతే తీసుకోండి. ఒకవేళ రెజనేట్ కాకపోతే మీది కాదు అని వేరే వీడియోకి వెళ్ళిపోండి. మా ఛానల్లో ఇంకా కొన్ని వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నాకైతే ఎక్కడైతే నాకైతే ఎవరికో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయని చూపిస్తుందండి. మీకనే కాదు, ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఎవరో ఉంటారు, ఒక తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వలన మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టున్నారు. వాళ్ళకి ఎప్పుడు బాగుపడుద్ది ఏంటి అని హాస్పిటల్ తిరగని హాస్పిటల్ ఉండవు, ఏముండవు. అలా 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 కానీ మీరు ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటే ఆ ఆరోగ్యం కూడా కుదుట పడే ఛాన్స్ ఉందండి. హెల్త్ పరంగా అయితే బాగానే ఉంటుందండి. ఎవరైనా సమ్ డిస్టర్బెన్స్ క్రియేట్ కానీ ఫ్యామిలీలో ఎవరైనా హెల్త్ పరంగా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంటే అవి మంచిగా అవుతాయండి. అది ఆ పెయిన్ నుండి అయితే బయటకు వస్తారు. మాకేం పెయిన్స్ లేవు అని అనుకుంటే ఏదో నాకు ఇక్కడైతే ఈ వీడియో పరంగా నేను చెప్తున్నాను, ఏది పడితే అది చెప్పను. ఇక్కడ నాకు చూసిన బట్టి అయితే కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఏదో ఉన్నట్టయితే ఉందండి. సరే, ఇక మనీ గురించి అయితే చూద్దాం. ఓకే, మీకు మనీ పరంగా అయితే సూపర్ అండి. మీకు మీరు చెప్పాను కదా, ఈ కెరియర్లో ఏదైతే ఒక గోల్ పెట్టుకొని మీరు ఎదురు చూస్తున్నారో అది అవ్వదు అనుకొని మీరు అందులోనే ఉండుంటారు. కానీ అది సక్సెస్ అయ్యే టైం కూడా వచ్చింది కాబట్టి మీకు మనీ కూడా చాలా గ్రోత్ ఉందండి. మీకు మనీ చాలా గ్రోత్ ఉంది. ఈ ఈ ఈ సంవత్సరం మీకు మనీలో ఎక్కడ లోటు ఉండదు అని అయితే నాకు అనిపిస్తుంది. మీరు ఏవైనా ఇంక్రిమెంట్లు చేసుకొని ఉన్న ఎల్ఐసి పాలసీలు కానీ ఏవి కానీ అవి డబుల్ ఇంక్రిమెంట్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మీకు మనీ పరంగా అయితే మంచి లాభం అయితే ఉందని చెప్పొచ్చు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అయింది అని కూడా చెప్పొచ్చండి. మీకైతే అన్నీ కప్స్ కార్డే, మీకు మంచి గ్రోత్ ఉంది మనీలో అయితే. ఇప్పుడు నేను ఏంజల్ గైడెన్స్ అయితే ఇస్తాను. Dear universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి, dear universe, spirit guidance, angels, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి ఏంజల్స్. వాళ్ళకి ఇప్పుడు కెరియర్ పరంగా ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వాళ్ళకి మీరు కెరియర్ పరంగా ఒక గైడెన్స్ ఇవ్వండి ఏంజల్స్. ఏంజల్స్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేసి కెరియర్ పరంగా ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి ఏంజల్స్. కెరియర్ పరంగా వాళ్ళ కెరియర్ పరంగా ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. వెయిట్ చెప్పానా అండి, ఇక్కడ మీరైతే ఒక దాని గురించి ఎప్పటి నుంచో వెయిట్ అయితే చేస్తున్నారు. వెయిట్ చేసి ఇది అవదేమో అని అనుకుంటున్నారు, కానీ అది సక్సెస్ అయ్యే సక్సెస్ ఇదే అయ్యేదైతే వచ్చిందండి. ఏంజల్స్ కూడా అదే వెయిట్ చేయమంటున్నారు. మీరు మీరు ఏమంటారు అది let go చెయ్యొద్దు అని అర్థం అనమాట. చూడండి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎస్. మీ మీకైతే ఏదైతే మీరు వెయిట్ చేయమంటున్నారో అది అవుతుంది అని అంటున్నారు. మీ కెరియర్ పరంగా అయితే చూడండి, with in the next few weeks అంట. కెరియర్ గురించి అయితే ఏంజిల్ గైడెన్స్ అండి. మీరు ఇది అవదేమో అని బయటకైతే వెళ్ళిపోవద్దు, ఆ నిస్పృహలో ఉండొద్దు. ఇది కంప్లీట్ అయ్యే దానికైతే వచ్చింది. మీ కెరియర్ అయితే సక్సెస్ ఉందండి. వెయిట్ చేయమంటున్నారు within the next few weeks అంట. ఓకేనా? డియర్ యూనివర్స్, గైడెన్స్, ఏంజల్స్, ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి హెల్త్ పరంగా హెల్త్ పరంగా గైడెన్స్ ఇవ్వండి. ఎవరైతే మా వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి మీ గైడెన్స్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ చేసి మా వ్యూవర్స్ యొక్క హెల్త్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క హెల్త్ విషయంలో మాకు గైడెన్స్ ఇవ్వండి ఏంజల్స్. Angels please.
Ask your angels అంటే మీరు హెల్త్ పరంగా కొన్ని ఉన్న కొంచెం ఏదో స్ట్రగుల్ అయితే ఉంది అన్నాను కదా, మీరు దేవుడికి అడగడం, ఏంజల్స్కి అడగడం అయితే చెయ్యండి. ఖచ్చితంగా మీకు నా మంచిగా ఇదవుతుంది. రొమాన్స్ అంటే మీ బంధాలు అనేవి బలపడతాయి అన్నమాట. మీ ఎవరైతే ఇప్పుడు చెప్పాను కదా, మీ ఇంట్లో ఎవరైతే ఎవరికైతే బాగాలేదు అనే సిచ్యువేషన్ ఉందో అవైతే మెరుగుపడతాయి అని చెప్పొచ్చు. మంచి వెలుగు, మంచి కాంతి వచ్చి మీ ఇంట్లో వాళ్ళకి నయమైతే అవుతుందండి. ఇది మాత్రం గ్యారంటీ. ట్రస్ట్గా ఉండండి. డియర్ ఏంజల్స్, మనీ పరంగా అయితే మాకు మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్ ఏంజల్స్. మనీ పరంగా గైడెన్స్ అయితే మా వ్యూవర్స్కి ఇవ్వండి angels. Dear angels, dear angels, universe speed guidance angels, please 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 మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి మనీ పరంగా మనీ పరంగా మా వ్యూవర్స్కి ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. నో నీడ్ టు వర్రీ. మీరు ఇప్పుడు వరకు ఏదైతే వర్రీ చెందుతున్నారో దానికైతే నో నీడ్ టు వర్రీ. మీరైతే వర్రీ అవ్వకండి. ఇయర్ ఫ్రమ్ now ఈ ఇయర్లో మీకు మంచి గ్రోత్ ఉంది. రిమైన్ పాజిటివ్, సక్సెస్ చెప్పానా? ఏంది మాకు ఎప్పుడు అదేంది మనీ లేక మనీ లేదు మనీ లేదు అని అనుకుంటున్నారు. మీకు మనీ లేదు అనేది ఏంటి లేదండి. ఈ ఇయర్ అయితే మనీలో మీకు చాలా గ్రోత్ ఉంది, సక్సెస్ కూడా ఉంది. నమ్మండి, ట్రస్ట్ చేయండి, క్లైమ్ చేసుకోండి వీడియోని. ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Bye.